Hello guys, welcome back to my channel Afo Consultancy. So ఈరోజు మనం మాట్లాడే టాపిక్ వచ్చేసి సైప్రస్లో ఏ టైప్స్ ఆఫ్ జాబ్స్ అనేవి ఉంటాయనేది మన ఈరోజు టాపిక్. సో మేజర్లీ చాలామంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, సైప్రస్లో ఓన్లీ డెలివరీ జాబ్సే ఉంటాయా, ఎందుకంటే మ్యాక్సిమం అందరూ డెలివరీ జాబ్సే చూపిస్తున్నారు. కాదండి, సైప్రస్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ జాబ్స్ అంటూ ఉంటాయి. ఈరోజు మనం డిస్కషన్ చేద్దాం. సో మేజర్లు వచ్చేసి డెలివరీ జాబ్, ఆ తర్వాత వచ్చేసి రెస్టారెంట్, నెక్స్ట్ వచ్చేసి కాఫీ కేఫ్స్ అండ్ కెఫేస్లో, నెక్స్ట్ వచ్చేసి సూపర్ మార్కెట్, ఆ తర్వాత వచ్చేసి ఓల్డ్ ఏజ్ హోమ్. సో ఈ ఫైవ్ మేజర్ జాబ్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఈ ఫైవ్ జాబ్స్ అనే కాదు, సో రిమైనింగ్ చిన్న చిన్న ఆఫీస్ వేర్స్లో కానీ ఏదైనా హెల్పర్స్గా కానీ సో చాలా ఆపర్చునిటీస్ అయితే ఉన్నాయి. ప్రజెంట్ అయితే మనం ఈ ఫైవ్ మేజర్ జాబ్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాం. సో డెలివరీస్లో శాలరీస్ ఎలా వస్తుంది అనేది మాట్లాడితే, సో మార్నింగ్ సెవెన్ థర్టీ నుంచి అంటిల్ నైట్ లెవెన్ థర్టీ వరకు మీరు ఫుల్ టైం జాబులు చేసుకోవచ్చు అండి. సో సూటబుల్ అవర్స్లో ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక టెన్ అవర్స్ అని తీసుకుంటే పర్ అవర్ వచ్చేసి నైన్ యూరోస్ ఆ టెన్ యూరోస్ వరకు మనకి శాలరీస్ ఇస్తారు. లైక్ ఎలా అంటే మనకి అవర్లీ పేమెంట్ ఉంటుంది అండ్ ఆర్డర్లీ పేమెంట్ ఉంటుంది. సో అవర్లీ అయితే ఎయిట్ టు నైన్ యూరోస్ ఇస్తారు, ఆర్ఎల్స్ ఆర్డర్లీ అయితే two point two five euros per order and zero point two five cents per kilometer. So ఈ విధంగా మనం క్యాలిక్యులేషన్ చేసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ హార్డ్లీ వన్ అవర్కి త్రీ డెలివరీస్ మనం కానీ సక్సెస్ఫుల్గా డెలివరీ చేస్తే పర్ అవర్కి మనకు టెన్ యూరోస్ వస్తాయన్నమాట. సో ఎయిటీ యూరోస్ ఇంటూ మనం థర్టీ డేస్ క్యాలిక్యులేషన్ చేస్తే two thousand and four hundred euros వరకు మనకు మంత్లీ వస్తుంది. సో ఈ టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ యూరోస్లో నుంచి మనం ఏ విధంగా మన ఎక్స్పెన్సెస్ అనేవి క్యాలిక్యులేషన్ చేద్దాం. సో మెయిన్లీ వచ్చేసి food and accommodations three hundred euros ఉంటుంది. అండ్ నెక్స్ట్ మేజర్ వచ్చేసి ఐడి రెంటల్. మనకి ఐడి ఎలా ఉంటుంది, లైక్ పర్సంటేజ్ ఎలా ఉంటుంది అనేది మనం మాట్లాడితే, సో సుమారు మంత్లీ టూ హండ్రెడ్ యూరోస్ వరకు మనం దాన్ని రిమూవ్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ హండ్రెడ్ యూరోస్ వరకు మీ బైక్స్ కానీ లేదా మీ కార్, మీ వెహికల్ మెయింటెనెన్స్కి ఒక హండ్రెడ్ యూరోస్ వరకు తీసేస్తే మంత్లీ సిక్స్ హండ్రెడ్ యూరోస్ వరకు మీరు ఖర్చు పెట్టిన అరౌండ్ ఎయిటీన్ హండ్రెడ్ యూరోస్ వరకు మీకు మిగులుతుంది అనమాట. సో ఎయిటీన్ హండ్రెడ్ యూరోస్ అంటే around one point five lakhs కంటే అబోవ్. ప్రజెంట్ నేను ఈరోజు వీడియో తీస్తుంది, ఈరోజు వీడియో యూరో రేట్ యొక్క value ninety five euros, ninety one euro equal to ninety five rupees ఉంది. సో ఈ విధంగా మీరు చేసుకుంటే one lakh and fifty thousand అబోనే మీరు సేవింగ్స్లో పెట్టుకోవచ్చు. ఇది delivery section. So next part వచ్చేసి సూపర్ మా సారీ రెస్టారెంట్ అంటే కెఫెస్లో ఎలా ఉంటాయి, ఎందుకంటే ఈ రెండు సేమ్గా ఈక్వల్గా ఉంటాయి కాబట్టి ఈ రెండింటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్లీ వాళ్ళు మేజర్గా ఇచ్చేది రెస్టారెంట్ అండ్ కెఫెస్లో షిఫ్ట్ వైజ్గా ఇస్తారు. అంటే per day eight hours like full time. వాళ్ళు ఇచ్చే శాలరీస్ ఎలా ఉంటుందంటే six to seven euros in between ఉంటుంది. Not probably exactly అయితే కాదు, six to seven euros in between in between ఉంటుంది. సో ఇలా ఎయిట్ అవర్స్ మనకి క్యాలిక్యులేషన్ చేసుకుంటే అరౌండ్ ఫోర్టీన్ హండ్రెడ్ యూరోస్ వరకు వస్తుంది. మనకి ఈ ఫోర్టీన్ హండ్రెడ్ యూరోస్లో మనకి ఎక్స్పెన్సెస్ ఏమున్నాయి, ఉన్న ఎక్స్పెన్సెస్ ఒకటే, ఫుడ్ అండ్ ట్రాన్స్పోర్టేషన్స్, అకామిడేషన్. ఈ మూడు మనం తీసేస్తే థర్టీ త్రీ హండ్రెడ్ యూరోస్ వరకు తీసేస్తే మనకు లెవెన్ హండ్రెడ్ యూరోస్ వరకు మిగులుతుంది పాకెట్లో.
సో పర్ డే ఎయిట్ అవర్సే కాకుండా రిమైనింగ్ మీరు అదే అదే అక్కడే లైక్ అదే సేమ్ స్టోర్స్లో మీరు ఎక్స్ట్రా ఎక్స్ట్రా కానీ చేసుకుంటే పర్ అవర్కి ఫైవ్ యూరోస్ ఇస్తారు. ఆర్ఎల్స్ అక్కడ కాకుండా బయట వేరే జాబ్స్ కానీ, లైక్ ఫుడ్ డెలివరీ జాబ్స్ కానీ, లేదా అదర్ అదర్ రెస్టారెంట్లో కానీ, వేరే కెఫేస్లో కానీ ఒక త్రీ టు ఫోర్ అవర్స్ వరకు చేసుకుంటే అక్కడ కూడా మీకు monthly four to five hundred వరకు యూరోస్ అంటే శాలరీస్ వస్తుందన్నమాట. సో ఈ విధంగా మీరు క్యాలిక్యులేషన్ చేసుకుంటే మినిమంలో మినిమం చాలా లీస్ట్ అమౌంట్ అంటే సైప్రస్లో మీరు ఏ కైండ్ ఆఫ్ జాబ్ చేసినా మీకు వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ కంటే అబోనే మిగులుతుంది. ప్రజెంట్ ఇప్పుడు యూరో రేటు హెవీగా పెరుగుతుంది, ఇండియన్ కరెన్సీ వాల్యూ తగ్గుతుంది అది. సో నెక్స్ట్ మనకు ఉండే ఆప్షన్ ఏదైతే ఉందో సూపర్ మార్కెట్. సూపర్ మార్కెట్లో జాబ్స్ ఎలా ఉంటాయి? ఫస్ట్ సూపర్ మార్కెట్లో మనకు కొన్ని లీడ్స్ అయితే ఇస్తారనమాట. మేజర్ లీడ్స్ వచ్చేసి మనకు సూపర్ మార్కెట్స్లో వెజిటేబుల్స్ అవి వస్తుంటుంది కదా, హెల్పర్స్గా హెల్పర్స్ ఒకటి ఉంటుంది, నెక్స్ట్ క్లీనర్స్ ఉంటుంది. మనకు సూపర్ మార్కెట్లో క్యాషియర్ జాబ్స్ అయితే ఇవ్వరనమాట. ఎందుకంటే క్యాషియర్ జాబ్ చేయాలంటే లోకల్ లాంగ్వేజ్, మేజర్ లాంగ్వేజ్ వచ్చి గ్రీక్, ఆ గ్రీక్ లాంగ్వేజ్ వస్తే కానీ మనకు క్యాషియర్ జాబ్స్ ఇవ్వరు. క్యాషియర్ కాకుండా రిమైనింగ్ జాబ్స్ అన్నీ ఇస్తారు. ప్రొడక్ట్ మనం సర్దడం కానీ, నెక్స్ట్ వెజిటేబుల్స్ వచ్చినప్పుడు దింపడం కానీ, ఆర్ఎల్స్ క్లీనింగ్ చేయడం కానీ, అండ్ ఇంకేమైనా బ్యాక్ డోర్లో మనం ఏమైనా పని చేయడం కానీ, సో ఈ కైండ్ ఆఫ్ జాబ్స్ అయితే ఉంటాయి సూపర్ మార్కెట్లో. వాళ్ళు ఇచ్చే శాలరీస్ కూడా సెవెన్ ఇయర్స్ ఉంటుంది. సేమ్ ఇక్కడ కూడా అదే మీకు షిఫ్ట్ వైజ్గా ఉంటుంది. ఆర్ఎల్స్ డే షిఫ్ట్ ఇవ్వచ్చు, ఆర్ ఈవినింగ్ ఈవినింగ్ షిఫ్ట్ ఇవ్వచ్చు. మీరు సూటబుల్ అవర్స్లో జాబ్ చేసుకోవాల్సి వస్తుంది. వీళ్ళు కూడా ఇచ్చేది ఎయిట్ అవర్స్, ఎందుకంటే ఎయిట్ అవర్స్ మించి ఇవ్వరు. ఎయిట్ అవర్స్ మించి మనం కష్టపడలేము అని చెప్పేసి వాళ్ళకు కూడా తెలుసు కాబట్టి సో ఫుల్ టైం జాబ్ మాత్రం ఇస్తారు ఎయిట్ అవర్స్. సో ఇక్కడ కూడా seven euros into thirty days మీరు క్యాలిక్యులేషన్ చేసుకుంటే అరౌండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ యూరోస్ వరకు వస్తుంది. ఆర్ఎల్స్ మీరు ఏమైనా లీవ్స్ కానీ సంథింగ్ వొకేషనల్ హాలిడేస్ కానీ ఏం తీసుకున్నా మీకు మినిమం సూపర్ మార్కెట్స్లో ఫోర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ యూరోస్ అయితే శాలరీస్ వస్తాయన్నమాట. మనకి ఇక్కడ మేజర్గా ఉండేది కూడా అదే, మన కాస్ట్ ఆఫ్ లివింగ్స్ మేజర్ ఉంటుంది కాబట్టి త్రీ హండ్రెడ్ యూరోస్ మనం రిమూవ్ చేసేసిన, ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏ కైండ్ ఆఫ్ జాబ్ చేయలేదు, ఓన్లీ సూపర్ మార్కెట్లో ఫుల్ టైం జాబ్ మాత్రం చేసి ఇంట్లోనే ఉన్నారు. సో ఇక్కడ వచ్చే శాలరీస్ ఏదైతే ఉందో మీకు around ninety thousand or one lakh minimum వస్తుంది కదా. సో ఈ విధంగా మీరు ప్లాన్ చేసుకోవచ్చు మీ యొక్క బడ్జెట్ ప్లానింగ్ని. నెక్స్ట్ వచ్చేసి ఓల్డ్ ఏజ్ హోమ్. అసలు ఓల్డ్ ఏజ్ హోమ్లో ఏ కైండ్ ఆఫ్ షిఫ్ట్ ఉంటుంది first, and A kind of jobs ఉంటుంది. ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉండేది మేజర్గా రెండు టూ షిఫ్ట్స్ అయితే ఉంటాయి అనమాట. మేజర్ షిఫ్ట్ వచ్చేసి day shift and night shift ఉంటుంది. ఈ టూ షిఫ్ట్లో వాళ్ళకి సూటబుల్ అవర్స్లో మనకి జాబ్స్ ఇస్తారు. ఎవ్రీ షిఫ్ట్ వచ్చేసి ఎయిట్ అవర్స్ మాత్రం ఉంటుంది. Eight hours or twelve hours ఇస్తారు ఈ ఓల్డ్ ఏజ్ హోమ్లో. సో వాళ్ళు ఇచ్చే శాలరీస్ కూడా around seven to eight years probably in between ఉంటుంది. సో ఇక్కడ మనం ఆ ఓల్డ్ ఏజ్ హోమ్లో ఏం చేయాలంటే, ఇక్కడ ఎవరైతే ఓల్డ్ ఏజ్ హోమ్లో ఉంటారో లైక్ పే ఓల్డ్ పర్సన్స్ని వాళ్ళకి మనం కొంచెం ఫీడింగ్ అందించడం, లేదా వాళ్ళకి సపోర్టెడ్గా వాళ్ళు వాకింగ్ చేస్తున్నప్పుడు కొంచెం మనం వాళ్ళకి సపోర్టెడ్గా ఉండడం, ఆర్ఎల్స్ ఏమైనా బ్లాంకెట్స్ని వేర్ హౌసెస్ లాగా చే చేసుకోవడం. సో ఈ కైండ్ ఆఫ్ జాబ్స్ అయితే ఉంటాయన్నమాట. మనకి మేజర్గా ఉండేది సో ఈ జాబ్స్ సైప్రస్లో. ప్రాబబులీ మనం ఎట్లా సెట్ చేసుకున్నా సో మంచి శాలరీస్ వస్తుంది. మినిమం మీరు ప్లానింగ్ చేసుకుంటే minimum one point five lakhs వరకు శాలరీస్ వస్తుంది. లేదు నాకు ఒక జాబ్ చాలు అనుకుంటే మినిమం ఒక లక్ష రూపాయల వరకు శాలరీస్ వస్తాయి. అంటే మీ కాస్ట్ ఆఫ్ లివింగ్స్ పోను ఒక వన్ ల్యాక్స్ అయితే మీకు సేవింగ్స్లో ఉంటాయి. ఈ విధంగా మీరు కష్టపడితే మంచి లైఫ్ అంటూ ఉంటుంది. సో ఇప్పుడు ప్రజెంట్ ఇవి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఉన్న జాబ్స్ ఇవి, అండ్ నెక్స్ట్ వచ్చే శాలరీస్ ఇవి. సో అంటున్నారు జనరల్గా సైప్రస్ సీజనల్ అన్సీజనల్. సైప్రస్ ఎప్పుడు బిఫోర్ టూ థౌజండ్ ఎయిటీన్ ఆ టూ థౌజండ్ సెవెంటీన్ నైన్టీన్ వరకు సో సైప్రస్ సీజనల్ జాబ్. అప్పుడు సైప్రస్ ఏంటంటే టూరిస్ట్ కంట్రీ కాబట్టి పెద్దగా క్లయింట్స్ ఎవరు వచ్చేవాళ్ళు కాదు. సో ఓన్లీ సమ్మర్లో మాత్రమే జాబ్ దొరికేది, వింటర్లో అంటే ఎవరు బయటికి రారు కాబట్టి సో జాబ్స్ అంతగా దొరికేది కాదు. Present Cyprus after twenty after nineteen తర్వాత నెక్స్ట్ లెవెల్ ఆఫ్ జాబ్స్ అయితే ఉన్నాయన్నమాట సైప్రస్లో. స్టూడెంట్స్ కానీ అక్కడ ఉన్న రిఫ్యూజెస్ కానీ ప్రతి ఒక్కరికి నెక్స్ట్ లెవెల్ ఆఫ్ జాబ్స్ అయితే ఉన్నాయి. ప్రజెంట్ సైప్రస్లో ఉన్న రిఫ్యూజెస్ని రిమూవ్ చేస్తున్నారు కాబట్టి స్టూడెంట్స్కి మేజర్ ఆపర్చునిటీస్ అయితే ఇస్తున్నారు. అండ్ రానున్న రోజుల్లో సైప్రస్ కూడా షెంజెన్ కంట్రీగా మారబోతుంది. అరౌండ్ ఒక six to ten months Schengen కంట్రీలో మారబోతుంది. సో నెక్స్ట్ అప్డేట్ కూడా మనం ఇస్తాం. అండ్ నెక్స్ట్ ఈ విధంగా అయితే జాబ్స్ అయితే ఉంటాయన్నమాట. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మోర్ ఎవర్ ఇంకా మీకు రానున్న రోజుల్లో బెస్ట్ అవుట్పుట్స్ కానీ అవన్నీ ఇస్తాం అనమాట. So thank you so much. Please subscribe to A F O consultancy channel. Thank you so much.